Guntur పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు గల్లా మాధవి శుక్రవారం తొలిసారిగా తన మాతృ సంస్థ ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర కార్యాలయానికి విచ్చేశారు. ఈ మేరకు మంగళగిరి బైపాస్ రోడ్లో గల బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర కార్యాలయంలో అధ్యక్షుడు కేసన్ శంకర్రావు, నాయకులు ఎమ్మెల్యే గల్లా మాధవికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘ నాయకులను ఎమ్మెల్యే మాధవికి కేసన్ శంకర్రావు పరిచయం చేశారు.
శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శాశ్వత అధికార ప్రాప్తిరస్తు. రాష్ట్ర రాష్ట్రేతర దేశ విదేశ ఖండ ఖండాంతరేతర అఖండ కీర్తి ప్రతిష్టా ఫల సిద్ధిరస్తు. సంఘ శ్రేయస్యాభివృద్ధిరస్తు. బీసీ సంక్షేమ సంఘ ప్రాప్త్యాభివృద్ధిరస్తు. తథాస్తు.
ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకర్రావుతో పాటు బీసీ సంక్షేమ సంఘం యువజన అధ్యక్షుడు కుమ్మర క్రాంతి కుమార్, బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు నిమ్మల శేషయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్ తన్నీరు ఆంజనేయులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నవరపు నాగమల్లేశ్వరరావు, సమన్వయకర్త గోనుగుంట బ్రహ్మానంద శర్మ, ప్రకాశం గుంటూరు జిల్లాల అధ్యక్షులు బలగాని ఆంజనేయులు, పారేపల్లి మహేష్, రాష్ట్ర కార్యదర్శి కోవెలకారు శివరాం బాబాజీ, ఉప్పాల రాజ్ కిరణ్, తిరువీధుల కిరణ్, ఆలా శివాజీ, ఉడతా శ్రీనివాసరావు, పవన్, గోపి, మహిళా ప్రతినిధులు వకుళాదేవి, స్వాతి గౌడ్ తదితరులు ఎమ్మెల్యే గల్లా మాధవిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకర్రావు, ఎమ్మెల్యే గల్లా మాధవి, బీసీ సంక్షేమ సంఘ నాయకులు ప్రసంగించారు.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం కార్యాలయానికి ఇచ్చేసినటువంటి మన ఆడపడుచు మన సోదరి మాధవి గారు మొట్టమొదటిసారిగా రాష్ట్ర కార్యాలయాన్ని సందర్శించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఇక్కడికి రావటం జరిగింది. వచ్చినందుకు రాష్ట్ర కార్యవర్గం ముఖ్యమైన నాయకులు అందరూ కూడా సోదరికి ఘనమైనటువంటి స్వాగతం చేయటం కూడా జరిగింది. చేసినందుకు మీ అందరికీ మీడియా వారు కానీ, ఇక్కడికి వచ్చినటువంటి మహిళా తల్లులు, రాష్ట్ర కార్యవర్గం, అదేవిధంగా మరి పాలపేట మహేష్ జిల్లా అధ్యక్షుడు గారి సారథ్యంలో ఈ రోజున ఈ కార్యక్రమం జరగటం అనేది చాలా నభూతో నభవిష్యత్తు జరిగినటువంటి కార్యక్రమం. భవిష్యత్తులో బీసీ సంక్షేమ సంఘం తరఫున గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సంఘాన్ని పిలిపించుకుని భవిష్యత్తులో మీకు ఏ రకమైన ఆపద వచ్చినా, ఏ రకమైనటువంటి మీకు ఇబ్బంది కలిగినా పార్టీ మీకు అండదండగా ఉంటుందనే విషయం కూడా వారు తెలియజేశారు. దాని మీదట రాష్ట్ర కార్యవర్గం మొత్తం కూడా సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని అందరూ కూడా ఈ రాష్ట్రంలో పరిపాలనా దక్షుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమికి మద్దతు ఇద్దామని చెప్పని అందరూ ఏకగ్రీవంగా ఆనాడు తీర్మానం చేయటం కూడా జరిగింది. దాని ప్రకారంగానే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఘనమైనటువంటి మెజార్టీ సాధించినటువంటి పరిస్థితి యావత్తు భారతదేశం కూడా ముక్కు మీద వేలేసుకునే విధంగా అభ్యర్థుల్ని ఘన విజయంతో గెలిపించినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా సోదరి మరి మాధవి గారు అత్యధిక మెజార్టీ అంటే ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి శాసన సభ్యురాలిగా వేలాది 50,000 మెజార్టీతో గెలుపొందినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం. గుంటూరు నగరంలో ఆ నియోజకవర్గంలో 50,000 మెజార్టీతో గెలిచినటువంటి వ్యక్తులు గతంలో బహుశా నాకైతే తెలిసి ఎవరు కూడా లేరు. అలాంటి మాధవి గారిని ప్రజలు మీ మీద ఎంతో నమ్మకంతో విశ్వాసంతో మీకు పట్టం కట్టారు. ఆ పట్టానికి తగ్గట్టుగా ధీటుగా నియోజకవర్గం అభివృద్ధి కాదు, అదేవిధంగా అన్ని సామాజిక వర్గ అభివృద్ధితో పాటు అదేవిధంగా బలహీన బడుగు వర్గాలకి మీరు అండదండలుగా ఉండాలని చెప్పని మీకు మొట్టమొదటిగా మేము విన్నవించేది ఒకటే, మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలని రెండింటిని కూడా నడిబొడ్డులో ప్రదర్శింప చేసి మీరు వారి యొక్క ఆశీస్సులు, వారి యొక్క దీవెనలు పొందితే జీవితంలో అత్యధికమైన రాజకీయ భవిష్యత్తు కలవాళ్ళు అవుతారని చెప్పని ఆ భగవంతుడు మీకు ఆశీర్వదించాలని చెప్పని అలవైనటువంటి బలమైనటువంటి శక్తిని మీకు ఇవ్వాలని చెప్పని మనసా వాచ కర్మణ చిత్తశుద్ధితో భగవంతుడిని మీకు ఆశీస్సు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై బీసీ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు శంకర్రావు గారి ఆధ్వర్యంలో వెలుగొందుతున్న బీసీ సంక్షేమ కార్యాలయానికి విచ్చేయడం జరిగింది. నన్ను ఎంతో ఘనంగా తమ సోదరుని కార్యాలయంలోకి ఆహ్వానించడం జరిగింది. నా సొంత కార్యాలయానికి వచ్చినంత ఆనందంగా, అద్భుతంగా నాకు అనిపిస్తా ఉంది. ఈరోజు బీసీ మహిళ అనే ఒక్క మాటకి ఈరోజు యావత్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బీసీ కూడా నన్ను హక్కున చేర్చుకొని నాకు నిజంగా ఒక అద్భుతమైన ఘన విజయాన్ని సాధించి పెట్టారు. ప్రతి ఒక్కరూ తమ బిడ్డగా, సోదరిగా నన్ను హక్కున చేర్చుకొని ఈరోజు ఇంతటి విజయాన్ని అందించారు. అయితే బీసీ అంటే backward caste, back bone caste అని చెప్పుకుంటూ మనం బీసీ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బ్యాక్ బోన్ క్యాస్ట్ అని మాత్రమే ఇప్పటిదాకా మాటల్లో చెప్పుకున్నాము. అయితే బ్యాక్వర్డ్ క్యాస్ట్గా మారిన సందర్భాలు, మనకున్న స్థితిగతులు, ఇవి బ్యాక్ బోన్ క్యాస్ట్గా ఎలా మార్చుకోవాలి అనే అవకాశాలని దృష్టిలో పెట్టుకొని, మనం ఇప్పటిదాకా వెనకగా ఉంచిన అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని వాటిని మనం రిపేర్ చేసుకుంటూ నిజంగానే ఒక బ్యాక్ బోన్గా ఎలా తయారవ్వాలి అనే అంశాల మీద దృష్టి పెట్టి వాటన్నిటినీ సరిచేసుకుంటూ నాకు వచ్చిన ఈ అవకాశాన్ని ఇందుకు సద్వినియోగపరుచుకుంటూ నిజంగానే యావత్ రాష్ట్రం మొత్తం కూడా ఒక బీసీకి, ఒక సమర్థురాలైన ఒక మహిళకి ఒక పట్టం కడితే ఎలా ఉంటుంది అన్నది రానున్న 5 ఏళ్లలో నా పనితీరుతో నేను నిరూపించుకోవాలి అని అనుకుంటూ ఉన్నాను. అందుకు ఇక్కడున్న ఎంతో మంది అద్భుతమైన నాయకులు నా వెనకాల ఉన్నారు. సదా ప్రజల సేవ కోసం నిరంతరం ఇప్పుడు దాకా కూడా వారు వారి కష్టాన్ని చిమ్మారు. మన సమాజంలో వారి ముద్ర అంటూ వారి యొక్క శైలిని వారు ఈ సమాజంలో చూపించారు. అలాగే ఇక మీదట కూడా నా వెంట ఉండి ఎంతో ఇప్పుడు నాకంటే ముందుగా ఎంతో అనుభవం ఉన్న నాయకులు అందరి యొక్క ఒక అవగాహనని, వారి యొక్క ఈ భావనలు అన్నిటినీ కూడా నేను మనస్ఫూర్తిగా స్వీకరిస్తాను. వారి అభిప్రాయాల్ని, వారి నిర్ణయాల్ని నేను సదా గౌరవిస్తాను. ఎప్పుడు కూడా వారి ఏ సలహా ఇచ్చినా కూడా తప్పక పాటిస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇక్కడ నుంచిన ప్రతి ఒక్కరి ఆకాంక్ష కూడా మనము వెనకబడి ఉన్న వాళ్ళందరం కూడా చాలా సుస్థిరపరచుకోవాలి, మన రాష్ట్రంలో మన స్థానాన్ని నిలుపుకోవాలి, ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి నిజమైన గౌరవ మర్యాదలు దక్కాలి, నిజమైన నాయకత్వం మనకి రావాలి అని చెప్పి ఏ విధంగా అయితే ప్రతి ఒక్కరు ఇక్కడ నుంచుని పోరాడుతున్నారో, కృషి చేస్తున్నారో వారందరూ కూడా నాకు ఎప్పుడూ ఇలాగే వెన్నుగా దన్నుగా ఉంటే నిజమైన బీసీల యొక్క సంక్షేమాన్ని మనం చూడవచ్చు యావత్ రాష్ట్రం కూడా అన్నది నా భావన. కాబట్టి ఇంతటి అద్భుతమైన ఘన విజయాన్ని నాకు అందించినందుకు దాన్ని సదా నిలబెట్టుకుంటూ నా పనితీరుతో యావత్ రాష్ట్ర ప్రజలందరికీ, యావత్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా గర్వపడేలాగా పని చేయాలి అని అనుకుంటున్నాను. అందుకు ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ఆదరాభిమానానికి సదా రుణపడి ఉంటానని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గం మరి అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు మరి గుంటూరు 2 నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన గల్లా మాధవి గారిని ఈరోజు మనం సన్మానించుకోవటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరి అదేవిధంగా ఈ శుభాకాంక్షలు మాధవి గారితో పాటు రామచంద్ర అన్నకు కూడా తెలియచేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకనంటే బీసీగా ఎప్పుడైతే అక్కడ అవకాశం దొరికిందో చాలా మంది మహిళల్ని బయటికి తీసుకురావటం చాలా అరుదుగా ఉంటుంది. కానీ రామచంద్ర అన్న చాలా స్పష్టంగా ఒక బీసీ అవకాశం వచ్చింది, మహిళని నిలబెడదాం అన్నప్పుడు చాలా మంది కూడా చాలా ఒక ఆలోచనలు కలిగిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకనంటే వచ్చిన తర్వాత ఏ రకంగా అమ్మాయి ఏ రకంగా ముందుకు వెళ్తుంది అనే దాని మీద చాలా స్పష్టంగా తెలియచేయాలి అమ్మాయి గురించి. ఏంటంటే ఎమ్మెల్యే గారి గురించి చెప్పాలి అని అంటే చాలా స్పష్టంగా అతి కొద్ది కాలంలో వచ్చిన కొద్ది కాలంలోనే బీసీల యొక్క స్థితిగతులు, అక్కడి నియోజకవర్గ పరిస్థితులు, ఆ యొక్క ప్రతి ఒక్కళ్ళతో కూడా కలవీడితో చేస్తున్న ప్రయత్నాన్ని నిజంగా మనం అందరం స్వాగతించి ఇంకా ప్రోత్సహించి గొప్ప స్థానానికి తీసుకెళ్లాల్సిన అవసరం కూడా ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన సోదరి, మన అక్క గల్లా మాధవి గారిని సత్కరించుకోవడం, సన్మానం చేసుకోవడం అనేది మనకి మనం చేసుకుంటున్న అంత సంతోషంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన బీసీ సామాజిక వర్గాలకి మన కష్టాల గురించి మనం ఎవరికో వెళ్ళి చెప్పుకొని మన సమస్యల గురించి తిరిగే బాధ లేకుండా మన కష్టాలు మన బాధలు తెలిసిన మన సోదరి ఎమ్మెల్యేగా అతి భారీ మెజారిటీతో గెలవడం చాలా సంతోషంగాను చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా మన బీసీ సంక్షేమ సంఘం మన సోదరి గెలవడానికి శంకర్రావు గారి నాయకత్వంలో మన కుమ్మరి క్రాంతి కుమార్ గారు మనందరం కూడా మన అక్కను మనం గెలిపించుకోవడానికి ఎంత కష్టపడ్డాం అనేది అక్కకి తెలుసు, మనందరికీ కూడా తెలుసు. అదేవిధంగా మన సోదరి కూడా మన బీసీ కష్టాలు కానీ ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా వెన్నంటి ఉండి మనందరినీ సమస్యలు పరిష్కరిస్తారని నమ్ముతూ మన సోదరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.